ఈ అందమైన పువ్వును చూసారా? చక్కటి ధవళ వర్ణంతో చాలా అందంగా ఉంది. ఇది ఉమ్మెత్త పువ్వు. ఈ ఉమ్మెత్త పువ్వు గురించి పట్టణాలలో ఉండే వాళ్ళకి అంతగా తెలియదు. కంపలెంబట, దొడ్లంబట, చేలగట్లంబట పెరుగుతుంది. అయితే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అది డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి, మనం వాటి గురించి మాట్లాడుకోవద్దు. ఇది చాలా విషపూరితమైంది. ఇంతకీ ఈ మొక్క ఏంటో తెలుసా? ఉమ్మెత్త. ఉమ్మెత్త మొక్క, ఉమ్మెత్త పువ్వు. ఇందులో మనకు తెలిసి మూడు రకాలు ఉన్నాయి: తెలుపు, నలుపు, పసుపు. నల్ల ఉమ్మెత్త పువ్వులను నూనెలో వేసి కాచుకుంటే బట్టతల మీద కూడా వెంట్రుకలు వస్తాయంటారు. మనకైతే అది మన ఏరియాలో అంత ఉండదు, మనకు ఎక్కువగా తెలుపు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్టూడెంట్స్కి పాఠ్యభాగాలలో ఈ విత్తనాలు ఎలా స్ప్రెడ్ అయ్యి మొలుస్తాయి ఏమిటి చెప్పేటప్పుడు ఈ ఉమ్మెత్తను గురించి కూడా చెప్తూ ఉంటారు బయాలజీలో ముఖ్యంగా. అయితే ఇది విషపూరితమైన మొక్క. అందరికీ డౌట్ వస్తుంది, అయితే మీరెందుకు పెంచుతున్నారని. నేను గార్డెన్లో నెమటోడ్స్ కంట్రోల్ కోసం ఈ మొక్క యొక్క ఆకులు, కాయలు ఇవన్నీ వాడుతూ ఉంటాను. అందుకని చెప్పి నేను చాలా జాగ్రత్తగా దీన్ని పెంచుతూ ఉంటాను. సహజంగా జంతువులు వీటిని ముట్టవు. జంతువులకి సహజ లక్షణం ఏంటంటే ఏ మొక్క తినచ్చు, ఏ మొక్క తినకూడదు అని వాడికి తెలుసు. కాబట్టి ఈ ఆవులు, గేదెలు, మేకలు ఈ మొక్కలను ముట్టుకోవు. వీటికి ఉన్న ఇంకొక లక్షణం ఏంటంటే ఈ కాయలు ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి, అది కూడా చూద్దరు. కానీ ఆ ముళ్ళ వల్ల కూడా వీటిని ముట్టుకోవు. దీని ఆకుల నుంచి వచ్చేటటువంటి ఆ స్మెల్ వల్ల, స్మెల్ అంటే మనకి తెలియదు, అది జంతువులు మాత్రమే గమనించగలుగుతాయి. అందుకని వీటిని ముట్టుకోవు. ఈ కాయలు, ఆకులు, పువ్వులు చెప్పాను కదా, నెమటోడ్స్ కోసం నేను ద్రావణాలు తయారు చేసుకునేటప్పుడు ఈ మొక్కను వాడతాను. అందుకని నేను ఇంట్లోనే పెంచుకుంటున్నాను. అక్కడ ఇక్కడ తిరిగి తెచ్చుకునే బదులు మన దొడ్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది కదా అని నేను పెంచుతున్నాను అన్నమాట. అయితే పిల్లలకి అందుబాటులో ఉంచకూడదు ఈ మొక్కల్ని, పెద్దలు కూడా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ కాయలు ఇలా ఉంటాయి. ఈ కాయ ఎండి పగిలినప్పుడు లోపల నల్ల గింజలు ఉంటాయి. ఇలా కణుపు కణుపుకి ఒక పువ్వు వస్తుంది, ఆ పువ్వు ఇలా కాయగా మారుతుంది. చూసారు కదా, కాయలు ఇలా ముళ్ళగా ఉన్నాయి. పగిలినప్పుడు గాలి ద్వారా విత్తనాలు వ్యాపించి మొక్కలు వస్తూ ఉంటాయి. ఈ కాడ చూడండి, ఇలా పొడవుగా ఉంటుంది పువ్వు, ఇలా అందమైన పువ్వు. అందంగా ఉంది కదా అని దీన్ని అతిగా వాడకూడదు. కేవలం డాక్టర్ల పర్యవేక్షణలో అవసరమైన వారు వాడచ్చు. మనం మాత్రం దీన్ని నెమటోడ్స్ కోసం వాడుకుందాం.